ఇప్పుడు ఏపీలోని 700 కోట్ల విలువైన భూ కబ్జా బాగోతం వైరల్గా మారింది. ఈ నేరంలో ప్రముఖ నటి హాట్ బ్యూటీ రీతు చౌదరి పేరు బయటకు రావడం సంచలనం. ఈ కేసులో ట్విస్ట్ ఏంటంటే అంతా తాము మంచివాళ్లమే అని చెప్పుకుంటున్నారు. నేను ఓ అమాయకుడినని కీలక వ్యక్తి అంటాడు. నాకేమీ తెలియదు, జస్ట్ సైన్ చేయమన్న చోట కళ్ళు మూసుకుని సైన్ చేశానని రీతు చౌదరి అంటోంది. నాకు కూడా ఏమీ తెలియదు అంటుందామె. దీని విలువ 5-10 లక్షలు కాదు, ఏకంగా 700 కోట్ల విలువైన భూమి. కానీ దీని వెనుకున్న వాళ్ళంతా కూడా అంతా శుద్ధ పూసలమే అని చెబుతున్నారు. కానీ చేసిన నేరం మాత్రం దేశమే ఆశ్చర్యపోయేది. ప్రభుత్వ భూమిని ఎంచక్కా కాజేశారు, హాయిగా రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు. అయితే ఈ మంచి దొంగల కబ్జా కదంటో ఓసారి చూద్దాం. తాజాగా సబ్ రిజిస్ట్రార్ అయిన ధర్మసింగ్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని కలిశారు. సార్, నేను తప్పు చేశాను, నేను కావాలని చేయలేదు. కొంతమంది నన్ను కిడ్నాప్ చేసి గోవా తీసుకెళ్లారు. అక్కడ నన్ను కిడ్నాప్ చేశారు, నన్ను చంపుతామని బెదిరించారు, నా కుటుంబాన్ని కూడా నాశనం చేస్తామన్నారు. భయపడి నేను భూమి రిజిస్ట్రేషన్ చేశానని చెప్పాడు. దాని విలువ రిజిస్ట్రేషన్ చేసిన సమయంలోనే 600 కోట్లకు పైగా ఉంటుంది. ఇప్పుడు కనీసం 700 కోట్లుంటుందని అంచనా. మరి ఎంత ల్యాండు ఏ ప్రాంతంలో ఉన్నదనేది వివరాలు మాత్రం బయటకు రాలేదు. ఎందుకంటే ఆగ్రహం వ్యక్తం చేసిన సీఎం వెంటనే విచారణ చేయాలని ఆదేశించారు. ఇక్కడే చాలా పేర్లు బయటకొచ్చాయి. అయితే ఈ కబ్జా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిందని తెలుస్తోంది. మరీ ముఖ్యంగా జగన్ సోదరుడు వైఎస్ సునీల్, జగన్ పిఏ నాగేశ్వరరెడ్డి పేర్లు బయటకు వస్తున్నాయి. కానీ ఇందులో కాస్త తెలివి ఎక్కువ ప్రదర్శించి కబ్జా చేసిన వారిలో చీమకుర్తి శ్రీకాంత్ పేరు బాగా వినిపిస్తోంది. ఇతను ఎవరో కాదు, చాలా ఏళ్లుగా టీవీ నటి యాంకర్ రీతు చౌదరితో డేటింగ్ చేశాడు. ఆ తర్వాత ఇద్దరు ప్రైవేట్ గా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి కూడా చేసుకున్నారు. అంతేకాదు కొత్తింట్లో కూడా కాపురం పెట్టినట్లు వార్తలొచ్చాయి. అయితే శ్రీకాంత్కు ఇంతకుముందే పెళ్లయింది. భార్యా పిల్లల గురించి వివరాలు మాత్రం బయటకు రాలేదు. కానీ తన భార్య చనిపోయిందని చెబుతున్నాడు. ఇక గోవాలో పార్టీ చేసుకుంటున్న సమయంలో రీతు చౌదరి శ్రీకాంత్ ఫ్రెండ్స్ అయ్యారట. ఆ తర్వాత వారి స్నేహం ప్రేమగా మారింది. ఇద్దరు పెళ్లి కూడా చేసుకున్నారు. అయితే 700 కోట్ల కబ్జాలో చాలా ప్లాట్లు రీతు చౌదరి పేరు మీద కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. అయితే శ్రీకాంత్ ఈ విషయంలో కబ్జా అంటే అస్సలు ఒప్పుకోవడం లేదు. నా తండ్రి నుంచి నాకు వారసత్వంగా వచ్చిన ఆస్తి ఇది, ఇందులో ఎలాంటి కబ్జా లేదు, నేరం లేదు, ఇక కిడ్నాప్ అనేది కూడా లేదని కొండ బద్దలు కొట్టినట్లు చెబుతున్నారు శ్రీకాంత్. అంతేకాదు తాను తన భార్య కాబట్టి నేను పెళ్లి తర్వాత రీతు చౌదరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేశానని కూడా చెబుతున్నాడు. అంటే ఈ రిజిస్ట్రేషన్స్ కోసమే రీతు చౌదరి పెళ్లి చేసుకుందా అనేది ఓ క్వశ్చన్. కానీ ఇక్కడ శ్రీకాంత్ చెప్పే మరో విషయం ఏమిటంటే ఆమె పేరు మీద ఉన్న ఆస్తులు మొత్తం నావే అంటాడు. ఆమెవి కాదు, నేను కష్టపడి సంపాదించినవి, మా నాన్న నుంచి నాకు వచ్చిన ఆస్తులని చెబుతున్నాడు. ఇక రీతు చౌదరి కూడా కొన్ని టీవీ ఛానల్స్తో మాట్లాడింది. నాకు అసలు ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా తెలియదు, నన్ను శ్రీకాంత్ మోసం చేశాడు, ఆయన నేను పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే, కానీ ఆయన సంతకం పెట్టమంటే నేను పెట్టాను, అది అన్ని కోట్ల విలువైన భూమి అని నాకు తెలియదు, కబ్జా అనేది అసలే తెలియదు, నన్ను ఎందుకు ఈ కేసులో ఇరికిస్తున్నారో నాకు అర్థం కావడం లేదని రీతు చౌదరి ఆవేదన వ్యక్తం చేస్తోంది. అయితే ఈ కబ్జా రీతు చౌదరి కారణంగా మరింత సెన్సేషన్ గా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె సెలబ్రిటీ కావడంతో ఆమె చుట్టూనే తిరుగుతుంది వివాదం. ఒక చిన్న యాంకర్కు ఎంత ఆస్తులు ఎలా వచ్చాయనే చర్చ చాలా రోజుల క్రితం ఆమె సర్కిల్లో చర్చ జరిగింది. ఆమె మెయింటెనెన్స్ చూసి కూడా షాక్ అవుతున్నారు. గోవాలో ఫోజులు, అదిరిపోయే ఫోటోలు, కుర్రకారుకు హీటెక్కించే ఫోజులతో అదరగొట్టేసింది. ఆమె ఫోటోలకు, ఎక్స్పోజింగ్ పిక్స్ కి యూత్ తెగ ఫ్యాన్స్ అయిపోయారు. రీతు చౌదరి సాధారణ అమ్మాయి, ఖమ్మంలో పుట్టింది. ఈమె అసలు పేరు వనం దివ్య. ఈమెకు జతిన్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. హైదరాబాద్లోని సెయింట్ మేరీస్ లో చదువుకుంది. అయితే ఈమెకు సినిమా నటి కావాలని ఆశ ఉండేది. తన అందం మీద తనకు కాన్ఫిడెన్స్, కానీ ఆమెకు సరైన రూట్ దొరకలేదు. ఆ సమయంలోనే యాంకర్ ప్రదీప్ సుమలో చేసిన ప్రదీప్ పెళ్లి చూపులు ప్రోగ్రాంలోని ప్రకటన చూసి వచ్చింది. అందులో ఒక కంటెస్టెంట్ గా కనిపించింది. ఆ తర్వాత ఆమెకు పరిచయాలు పెరిగాయి. సీరియల్స్ లో ప్రయత్నించింది. అప్పుడే ఆమెకు గోరింటాకు, అమ్మ కోసం, ఇంటి గుట్టు లాంటి సీరియల్స్ లో అవకాశం వచ్చింది. వాటిలో చాలా పద్ధతిగానే ఉంది. కానీ జబర్దస్త్ షోలో కత్తి లాంటి బట్టలతో స్కిట్స్ లో కనిపించి అందరికీ షాక్ ఇచ్చింది. ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి ప్రోగ్రామ్స్ లో నటించి యూత్ కి దగ్గరైంది. ఇక బిగ్ బాస్ కూడా వెళుతుందనే ప్రచారం సాగింది. ఓవైపు షోస్ లో నటిస్తూనే గోరింటాకు ద్వారా మంచి పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత గిరిజా కళ్యాణం లాంటి సీరియల్స్ లో కనిపించి మెరిసిపోయింది. తమిళ్లో కూడా ఓ సీరియల్లో నటించింది రీతు. అయితే ఆమె వెండి తెర మీద కంటే సోషల్ మీడియాలో తన అందాలను ఆరేసి మరింత పాపులర్ అయింది. పొట్టి బట్టలతో తెగ ఎక్స్పోజింగ్ చేసి తొందరగా పాపులర్ అయింది రీతు చౌదరి. ఆమె మెయింటెనెన్స్ కూడా చాలా రిచ్గా ఉండేది. ఎందుకంటే సాధారణంగా టీవీ సీరియల్స్ లో నటించేవారు ఖరీదైన కార్లు వాడడం అంటే చిన్న విషయం కాదు. కానీ రీతు మాత్రం ఖరీదైన కార్లలో తిరగడమే కాదు, హైఫై లెవెల్లో తన జీవితాన్ని గడవడం ఆమె ఫోటోలను చూస్తే తెలుస్తుంది. ఖరీదైన హోటల్స్, పార్టీల్లో కనిపిస్తూ ఉంటుంది రీతు. అయితే ఆమె వెనుక ధనవంతుడైన శ్రీకాంత్ ఉన్నాడని చాలాసార్లు రూమర్స్ కూడా వినిపించాయి. తాను శ్రీకాంత్ అనే వ్యక్తితో డేటింగ్ చేస్తున్నానని ఓ షోలో ఒప్పుకుంది రీతు చౌదరి. ఆ తర్వాత ఆమె పెళ్లి కూడా చేసుకుంది. కానీ ఇప్పుడు ఏపీలోని అత్యంత ఖరీదైన ప్రాంతంలోని భూమి కబ్జా ఆమె చుట్టూనే తిరుగుతుంది. ఎందుకంటే ఫ్లాట్స్, ల్యాండ్స్ నుంచి ఆమె పేరు మీదనే సంచలన కోట్ల భూములున్నాయట. సింపుల్ గా చెప్పాలంటే శ్రీకాంత్ బినామీ అనే టాక్ కూడా ఉంది. అయితే శ్రీకాంత్ మాత్రం నా భార్య, నాకు బినామీ ఎలా అవుతుందని వాదిస్తున్నాడు. మరోవైపు నేను ఎప్పుడో ఏడాది క్రితం ఆ రిజిస్ట్రేషన్ పత్రాల మీద సంతకం పెట్టాను, నాకు అవేంటో తెలియదు, శ్రీకాంత్ అలా పెట్టమంటే ఇలా పెట్టేశాను, నన్ను బినామీ అని తప్పుడు మాటలు మాట్లాడటం సరికాదని చెబుతోంది రీతు. మరి ఆమెమి చిన్నపిల్ల కాదు కదా, తెలివి తక్కువ అమ్మాయి అంతకంటే కాదు. ఆమె లుక్స్, లైఫ్ స్టైల్ చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అంత విషయం తెలియకుండా సంతకాలు పెట్టిందంటే ఎవరు నమ్ముతారనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఈ కేసు బయటపడింది కాబట్టి రీతు రివర్స్ గేమ్ ఆడుతుందని కొన్ని ఛానల్స్ లో విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే వందల కోట్ల విలువైన భూముల పత్రాల మీద సంతకాలు పెట్టేటప్పుడు తెలీదా, ఖచ్చితంగా తెలుస్తుంది అని అంటున్నారు. అయితే రీతు చౌదరి ఇప్పుడు కొత్త కహాని చెబుతుందట. నాకు శ్రీకాంత్కు విభేదాలు వచ్చాయి, నేను ఆయనతో విడాకులు తీసుకుంటున్నాను, అది కోర్టులో ఉంది, దయచేసి నన్ను ఈ కేసులో ఇరికించొద్దని చెబుతోంది. అంతేకాదు, నా పేరు వనం దివ్య, నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత రీతు చౌదరి అని మార్చుకున్నానని కూడా చెబుతోంది ఈ వనం దివ్య. సినిమాల్లో అవకాశాలు రావాలంటే క్యాస్ట్ కనిపించేలా పేరులో చౌదరి చేర్చుకుందనే టాక్ కూడా ఉంది. మొత్తానికి రీతు గురించి బయట టాక్ ఏంటంటే, ఆస్తి వచ్చేటప్పుడు మాత్రం తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించేసుకుంది. కానీ ఇప్పుడు ప్రాబ్లం రాగానే నాకు సంబంధం లేదు, విడాకులు తీసేసుకున్నట్టుగా సైడ్ అవ్వాలనుకుంటోంది. ఇక ఆమె విషయం ఎలా ఉన్నా ఈ కబ్జాపై ఏపీ సర్కారు చాలా సీరియస్ గా ఉంది.
ఎందుకంటే ప్రైమ్ ఏరియాలో ల్యాండ్ని ఎంచక్కా కొట్టేశారు కేటుగాళ్లు. ఇందులో చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. టీడీపీ నేతలైతే వీళ్ళంతా కూడా సజ్జల గ్యాంగ్, అందరూ కలిసే కబ్జా చేశారు, రీతు చౌదరి గురించి తెలియదు, ఆమెది విచారణ చేస్తే తెలుస్తుంది, ట్రాప్ చేశారా లేదంటే శ్రీకాంత్ మాయ చేసి పెళ్లి చేసుకున్నాడా, ఆమెకు నిజంగానే తెలియదా అనేది పోలీసులు తేల్చుతారని చెబుతున్నారు. ఇక టీడీపీ నేతలు అంటుంది ఏంటంటే ఇది గత సర్కారులో ఆ పెద్ద ఆయన పని. అలాగే వైఎస్ జగన్ సోదరుడు సునీల్ మొత్తం స్క్రీన్ ప్లే అల్లాడు, జగన్ పిఏ నాగేశ్వరరెడ్డి కథలు నడిపించాడు. ఈ చీమకుర్తి శ్రీకాంత్, రీతు చౌదరులు పాత్రధారులు, కేవలం వారు పెద్ద తలకాయలకు బెనామీలుగా ఉన్నారని టీడీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. మరోవైపు సబ్ రిజిస్ట్రార్ ధర్మసింగ్ ఇప్పుడే ఎందుకు కంప్లైంట్ చేశాడు, ఇన్నాళ్ళు ఎందుకు కామ్గా ఉన్నారు, తాను జైలుకి వెళ్తానని భయపడి చెప్పాడా, ఎలాగైనా ఈ మోసం బయటపడుతుంది అని చెప్పాడా అనేది కూడా విచారణ చేసేందుకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ విషయంలో చాలా సీరియస్ గా ఉన్నారు. మొత్తానికి ఏడాది కాలంగా నాకు శ్రీకాంత్తో సంబంధం లేదు, నా గొడవ కోర్టులో ఉంది, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దంటోంది రీతు చౌదరి. మొత్తానికి ఈ కేసులో పెద్దవారున్నా చిన్నవారున్నా సరే బాబుగారు మాత్రం అస్సలు వదిలే పరిస్థితిలో లేరు. ఈ స్కామ్ లో వారందరినీ కూడా వెంటనే జైలుకు పంపడం జరుగుతుందని చెప్పారు ఆయన. మొత్తం మీద 700 కోట్ల విలువైన భూమి కబ్జా కేసు ఏపీ politics ను ఊపేస్తోంది. ప్రభుత్వం వైపు నుంచి ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అవి కూడా మరికొద్ది రోజుల్లో తేలనున్నాయి. ఎవరు నేరస్తులు, ఎవరు ఎవరికి బెనామీలు, రిజిస్ట్రార్ను కిడ్నాప్ చేసింది ఎవరనేది కూడా తేల్చే పనిలో ఉన్నారు పోలీసులు. మరి ఈ స్కామ్ లో రీతు చౌదరి పాత్ర ఏంటి? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.